Hello everyone, welcome back to our channel Taj daily life vlogs. ఇవాళ మన వీడియోలో మనం షేర్ చేసుకుంటున్నాము తాటికాయతో చేసుకునే sweet రెసిపీ. ఈ రెసిపీని మీకు చూసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఇలాంటి మోర్ వీడియోస్ చూసేయండి. ఇప్పుడైతే రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక తాటికాయ తీసుకొని ఈ విధంగా ముచ్చికలన్నీ తీసేసి తాటికాయని కొంచెం నలగ కొట్టామంటే మనం ఈ విధంగా మనకి కాయ అయితే సపరేట్ అయిపోతుందండి. దీంట్లో మనకి మూడు మూడు టెంకెలు అయితే వచ్చాయి. ఈ టెంకెల్ని ఈ విధంగా సపరేట్ చేసుకుని పైన ఉన్న ఈ పీసుని కూడా మనం తీసేసుకోవాలి. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేస్తుందో. మనం ఒకసారి కాయని బాగా నలగొట్టుకుని తీసుకున్నామంటే మనకి ఈజీగా అనేది వచ్చేస్తుందండి. అలానే పచ్చికాయ కూడా కాదు, పండుకాయ తీసుకుంటేనే మనకి బాగుంటుంది. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక స్టీల్ ఇలాంటి పెద్ద గిన్నె ప్లేట్ ఒకటి తీసుకొని అందులో మనకి కొబ్బరి తురుము ఉంటుంది కదండి, ఆ తురుముతో మనం ఇప్పుడు తాటికాయ గుజ్జునైతే మనం సపరేట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం కొబ్బరి తురిమినట్టే ఈ ఈ ఒక టెంకెని తీసుకొని ఈ విధంగా మనం చేసుకున్నామంటే మనకి గుజ్జు అనేది వచ్చేస్తుందండి. చూసారు కదా, మనకి ఈ విధంగా గుజ్జు అయితే సపరేట్ అయిపోతుంది. ఈ విధంగా మనం గుజ్జు మొత్తాన్ని తీసేసుకొని రెడీగా పెట్టుకోవాలి. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అండి. నేను మూడు టెంకెలు గుజ్జు తీస్తే మనకి ఈ విధంగా ఈ బౌల్లో అయితే మనకి గుజ్జు వచ్చింది. ఈ గుజ్జుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ గుజ్జుకి సరిపడా నేనైతే హాఫ్ కిలో బెల్లాన్ని అయితే తీసుకున్నానండి. మీకు కొంచెం షుగర్ తక్కువగా కావాలి, తీపి తక్కువగా కావాలి అనుకుంటే కొంచెం తగ్గించైనా తీసుకోవచ్చు. అది తాటికాయ తీపిని బట్టి డిపెండ్ అయి ఉంటుందండి. అరకిలో బెల్లాన్ని ఒక గ్లాస్ నీళ్లు వేసుకొని ఈ విధంగా కరిగించుకోవాలి. కరిగించిన తర్వాత ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకొని ఈ విధంగా స్ట్రెయినర్తో మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం పాకాన్ని అయితే ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా ఏమాత్రం నలకలు ఆ చెత్త అది లేకుండా మనం చక్కగా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. స్ట్రెయిన్ చేసేసుకొని ఈ గిన్నెని మనం స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. బెల్లం పాకం మరుగుతుంటుంది. ఈలోపు మనం బియ్యపు రవ్వ అంటారు కదా, బియ్యపు రవ్వ కానీ లేదా బియ్యపు నూక కానీ ఒక హాఫ్ కిలో తీసుకున్నానండి. దానికి ఒక హాఫ్ కిలో పాటు గోధుమ పిండిని అయితే యాడ్ చేశానండి. మొత్తం కలిపి కేజీ అండి. హాఫ్ కిలో బియ్యం రవ్వ, హాఫ్ కిలో గోధుమ పిండి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. మనం బెల్లం అయితే ఉడుకుతుంది. ఇందులో కాస్త ఇలాచీ పౌడర్ని అయితే యాడ్ చేసేసాను. పాకం కూడా లైట్ పాకం వచ్చేసింది కదా, చూసారు కదా, లైట్ తీగ పాకం లాగా వచ్చింది. ఇప్పుడు ఈ పాకం వచ్చిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గుజ్జుని ఆ పాకంలో వేసేసుకోవాలి. వేసేసుకొని కలుపుకోవాలి. గుజ్జంతా పాకంకి మిక్స్ అయిపోతే సరిపోతుందండి, ఎక్కువసేపు ఉంచాల్సిన పని లేదు. ఇవి ఇప్పుడు చక్కగా గుజ్జు అలాగే పా బెల్లం పాకం మిక్స్ అయిపోయింది కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న బియ్యపు రవ్వ అండ్ అలాగే గోధుమ పిండి మిశ్రమం ఏదైతే ఉందో అది కొద్ది కొద్దిగా ఈ విధంగా కలుపుకుంటూ మనం వేసుకోవాలండి. మనం అరిసెలకి ఏ విధంగా అయితే పిండి కలుపుతామో సేమ్ అదే విధంగా ఈ పిండిని కూడా మనం కలుపుకోవాలి. కాకపోతే దాని ప్రాసెస్ వేరు, దీని ప్రాసెస్ వేరు. మనం కలిపే విధానం అయితే ఆ విధంగా ఉంటుందండి. మరీ జారుగా కాకుండా మనకి ఉండ కట్టే విధంగా గట్టిగానే కలుపుకోవాలి పిండిని. నేను తీసుకున్న హాఫ్ కిలో బెల్లానికి హాఫ్ కిలో గోధుమ పిండి, హాఫ్ కిలో బియ్యపు రవ్వ అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. దీన్ని అయితే చూసారు కదా, ఈ విధంగా పర్ఫెక్ట్గా వచ్చింది. దీన్ని చల్లారడం కోసం పక్కన పెట్టేసుకోవాలి. వేడివేడిగా అయితే మనం ఉండలు చేసుకోవడం కష్టమవుతుంది కాబట్టి కాస్త చల్లారితే చూసారు కదా, మనకి చక్కగా చేతికి అంటకుండా ఉండైతే కట్టగలుగుతున్నాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఈ విధంగా చిన్న చిన్న అప్పాల్లాగా ఒత్తుకొని అయినా మనం వేసుకోవచ్చు, లేకపోతే మనం బిస్ చిన్న చిన్న బిస్కెట్స్ లాగా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. నేను కట్ చేసేంత టైం నాకు సరిపోలేదు కాబట్టి నేను ఈ విధంగా చిన్న చిన్న అప్పాల్లాగా ఒత్తుకొని అయితే నేను డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్గా ఉన్నప్పుడు కాకుండా కొంచెం మీడియం హీట్లో ఉన్నప్పుడే వేసుకుంటే మనకి ఈ విధంగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. లోపల వరకు చక్కగా ఫ్రై అవుతాయి. హై మీద పెట్టి ఫ్రై చేసామంటే పైన ఫ్రై అయిపోతాయి కానీ లోపల పచ్చిగానే ఉంటాయి. సో సిమ్లోనే పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు మిగిలిన వాటిని కూడా అదే విధంగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. తాటిపండుని నార్మల్గా తినడమే చాలా టైం టేకింగ్ ప్రాసెస్. ఇవన్నీ ఎవరు చేస్తారని అనుకుంటున్నారా? అప్పుడప్పుడు ఇలాంటివి కూడా చేస్తూ ఉండాలండి. అప్పుడే కదా డిఫరెంట్ టేస్టెస్ అనేవి మనం టేస్ట్ చేయడానికి కుదురుతుంది. ఈ స్వీట్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా నిల్వ ఉంటుంది. ఎయిట్ ఎయిట్ కంటైనర్ జార్లో మనం సేఫ్ స్టోర్ చేసుకోవచ్చు. సో సో ఫ్రెండ్స్, మన తాటికాయతో స్వీట్ అయితే రెడీ అండి. చూసారు కదా, చాలా బాగా కుదిరిందండి. చూడండి, లోపలి వరకు కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. ఈ స్వీట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.